గురజాల స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం పట్టణంలోని స్థానిక శ్రీ పాత పాటమ్మ అమ్మవారి దేవాలయంలో గత 2 సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ మంగళవారం అమెరికాలో స్థిరపడ్డ చుండు సుబ్బు శ్రావణి ముద్దుల అయాన్ మొదటి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు మేనమామ ఏచూరి సతీష్ సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షుడు గుండా కాశీ విశ్వనాథ్ మాట్లాడుతూ ఫౌండేషన్ సహాయ సహకారాలు అందిస్తున్న దాతలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఫౌండేషన్లో భాగంగా గ్రామ దేవత అమ్మవారి గుడిలో ప్రతి మంగళవారం నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం 2 సంవత్సరాలు పూర్తయింది. ఇప్పటిదాకా ఫౌండేషన్కి అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇకపై కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని వారు కోరారు. ఈ వారం అన్నదానానికి అయాన్ తల్లిదండ్రులకు మేనమామ సతీష్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు ఏచూరి మణిదీప్, ఫౌండేషన్ ఉపాధ్యక్షుడు బండి రవి, కనకం హనుమంతరావు, జక నాగేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
చిన్న వాయిస్ ఫౌండేషన్ ఈ యొక్క గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించబట్టి దాదాపు 2 సంవత్సరాలైంది. అలానే దాతల యొక్క సహకారం ఎప్పటికీ మరువలేనిది. అలానే ఈరోజు యుఎస్ఏలో ఉంటున్న చుండు సుబ్బు శ్రావణి గార్ల కుమారుడు అయాన్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ఇక్కడ ఉండేటువంటి నిరుపేదలైనటువంటి అందరికీ కూడా వచ్చే భక్తులకు కూడా వారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి, అలానే వారి మేనమామ ఏచూరి సతీష్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. అలానే పుట్టినరోజుకి, పిల్లల యొక్క పుట్టినరోజుకి మన దగ్గర ఉన్న దాంట్లో ఎంతో కొంతమందికి సహాయం చేయాలనే ఒక మంచి మనసు కలిగి ఉండటం చాలా మంచిది. అలానే ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క పిల్లల పుట్టినరోజులకి ఇలాంటి దేవాలయాల్లో కానీ ఆశ్రమాల్లో కానీ నిరుపేదలకి అన్నదానం పెట్టి మన యొక్క పిల్లలకు కూడా భావితరాలకు కూడా మనం ఏం చేయాలి, మనం సంపాదిస్తే ఏం చేయాలి, పేదలకు కూడా మన వంతు సహాయం సహకారాలు అందించాలని తెలుసుకోవాలి. అలానే స్మైల్ ఫౌండేషన్ ద్వారా తెలియజేస్తున్నాము. అమ్మాయి కూడా చేయబడి కొద్దిగా అమ్మాయి ఒక నిమిషం ఉండు. గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చుండు సుబ్బు శ్రావణి గార్ల కుమారుడు అయాన్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి వారి మేనమామ ఏచూరి సతీష్ గారు, వారి తల్లిదండ్రులు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ ఏచూరి సతీష్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఏచూరి సతీష్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. అన్నదాత.